ఒక యువకుడిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే గ్రామంలోని కరెంటు ఏ టైంకి వస్తుంది, ఏ టైంకి పోతుంది, కరెంటు సమస్యలు ఎలా ఉన్నాయని చెప్పేసి పూర్తి విషయాలు ఆ గ్రామంలో ఉన్నటువంటి కొప్పోలు గ్రామంలో ఉన్నటువంటి యువకుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం చెప్పండి, అసలు ఏంది కరెంటు ప్రాబ్లం ఏమైనా ఉన్నదా? అసలు కరెంటు విద్యుత్ స్తంభానికి సంబంధించి లేకపోతే స్టార్ట్ లైట్ దగ్గర ఎట్లా ప్రాబ్లం జరిగింది, ఎలా చనిపోయింది సతీష్?
అయితే ఇప్పుడు ఈ కొప్పోలు గ్రామంలో జరిగినటువంటి బొంగరాల సతీష్ ఎవరైతే ఉన్నారో తను 26 సంవత్సరాలు మరణించడం జరిగింది. తను చాలా పేద కుటుంబం, తనకు ఒక ముగ్గురు అక్కలు ఉన్నారు. అలా ముగ్గురు అక్కల పెళ్ళిళ్ళు చేసి తను తన నాన్న కూడా లేనటువంటి పరిస్థితి. అదేవిధంగా తల్లి కూడా కొంత పేద, అంటే రోజువారీగా కూలి చేసుకుంటే బతికేటటువంటి కుటుంబంలో పుట్టినటువంటి సతీష్కు మరి గవర్నమెంట్ తక్షణమే 10 నుంచి 15 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి మేము గ్రామస్తుల తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదే టైంలో ఇప్పుడున్నటువంటి వస్తున్నటువంటి కరెంటు, అకాల వర్షం, ఈ అకాల వర్షం కారణంగా కూడా చాలామంది రైతులు పోయినప్పుడు స్టార్టర్ బెడ్ దగ్గరనో లేకపోతే అక్కడ ఉన్నటువంటి పొలంలో ఏదో ఒక పనికి పోయినప్పుడు తప్పకుండా ఇలాంటి దారుణాతి దారుణమైనటువంటి పరిస్థితులు చూస్తున్నాం. గతంలో లాగానే ఇప్పుడు కూడా కరెంటు పోకుండా ఉండే విధంగా కూడా ప్రభుత్వం చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే రైతే రాజా అని చెప్పేసి ప్రభుత్వాలు ప్రతి ప్రభుత్వం చెప్తున్నాయి. మరి చెప్పినప్పటికీ కూడా రైతు అన్నం, దేశానికి అన్నం పెట్టేటటువంటి రైతు, యువ రైతు ఈ రోజులలో వ్యవసాయం చేయడానికి ఏ రైతు ఎవరు కూడా ముందుకు రానటువంటి పరిస్థితి. ఎందుకున్నట్లే మారుతున్న టెక్నాలజీ ప్రకారంగా వాళ్ళందరూ కూడా ఇతర దేశాల పోయి చదువుకోవాలని చెప్పేసి. కానీ సతీష్ అనే వ్యక్తి మన్నటికి మన్న కానిస్టేబుల్కు ఎంపిక అయ్యిండు. తర్వాత మెరిట్లో ఒక 2-3 మార్కులతో పోవడం జరిగింది. అయినప్పటికీ కూడా వేరే ఏది ఎంచుకోకుండా కేవలం వ్యవసాయమే ఆధారిత జీవితంగా వ్యవసాయాన్ని బతికించాలనే కోరిక కలిగినటువంటి ఒక యువ రైతు చనిపోయారు. కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలి. ఎందుకంటే ఎంతోమంది యువ రైతులని ప్రోత్సహించాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఈరోజు ఎంతో టెక్నాలజీ పెరిగినప్పటికీ వ్యవసాయాన్ని అన్నం పెట్టే రైతును కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మరి గవర్నమెంట్ మీద ఉంది. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ తప్పకుండా మరి వీళ్ళకు ఈ కుటుంబానికి దాదాపుగా 15 నుంచి 15 లక్షల మాత్రం ఎక్స్రే ప్రకటించాలని చెప్పేసి గ్రామస్తుల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా ఆ కుటుంబానికి రావాలనే ఆలోచనతో ఉన్నాం. మరి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ మన ఈ గుర్రంపోడు మండలంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే కరెంటు ఆధారితంగా వ్యవసాయ భూములు ఉన్నప్పటికీ మరి నిరంతరం పోకుండా, రైతులు పోకుండా ఈ వర్షాకాలంలో వాళ్ళు ఇంట్లో ఉండే టెక్నాలజీని వాడుకునే విధంగా ప్రభుత్వాలు కూడా ప్రోత్సహించాలి. ఎందుకంటే ఒక రైతు ఇంటికి పోయిందంటే తన కుటుంబం, పిల్లలు, భార్య పిల్లలు లేనటువంటి పరిస్థితి. భార్య పిల్లలు ఇంటికాడ. వాస్తవానికి సతీష్ 7 గంటలకు పోయిండు సార్. 7 గంటలకు పోయిన తర్వాత 12 గంటల వరకు కూడా సతీష్ ఏమైపోయిందన్న విషయం తల్లి చెప్పేదాకా ఊర్లో ఎవరికి తెలియనటువంటి. నా కొడుకు కనపడతలేడని ఇల్లు ఇల్లు తిరిగి చెప్పుకుంటూ బాధపడుతూ, అయ్యో నా కొడుకు ఎక్కడ పోయిండు అని చెప్పేసి బాధపడుతూ కన్నీరు మున్నీరు అవుతూ ఆ తల్లి వచ్చి చెప్పిన దాకా కూడా ఎవరికి తెలియదు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి కొంతమందిని పెద్దలని అని చెప్పేసి పోయి అక్కడ చూస్తే శవమై పడున్నాడు.
బతికించుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నాం. అంటే ఇట్లాంటి టెక్నాలజీ ఎన్నో మారుతున్నాయి. ఇప్పుడు మారుతున్నటువంటి టెక్నాలజీకి అనుగుణంగా రైతు జీవితాన్ని కూడా మార్చే గవర్నమెంట్లు రావాలి, అదేవిధంగా ఆ టెక్నాలజీని తీసుకురావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం సార్. ఆ రకంగా చేస్తే తప్ప మరి రైతులను కాపాడుకునే బాధ్యత మనందరి మీద ఉంది, ప్రభుత్వం మీద కూడా ఉంది. ఎందుకంటే రైతే రాజు అని చెప్తున్నటువంటి ప్రభుత్వాలు తప్పకుండా దీన్ని దృష్టి పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం సార్.
చూస్తున్నారు కదా, నిజంగా కూడా ఈరోజు కొప్పోలు గ్రామానికి సంబంధించినటువంటి యువ రైతుని చెప్తా ఉన్నారు. నిజంగా కూడా ఆర్థికంగా ఉన్నటువంటి ఆ కుటుంబానికి ఎక్స్రే కింద 15 లక్షలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ కుటుంబంలో ముగ్గురు ఆడపిల్లలు, తన పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఆడతల్లి అంటే ముసలి తల్లి కూలినాలు చేసుకుంటే తప్ప జీవితం గడవనటువంటి కుటుంబానికి నిజంగా కూడా యువరైతు చదువుకున్నటువంటి వ్యక్తి తనతో పాటు ఒక చెల్లె కూడా అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ఇట్లాంటి యువ రైతులని కాపాడుకునేటువంటి ప్రభుత్వాలు వెంటనే ఆ కుటుంబానికి ఎక్స్రే కింద 15 లక్షల రూపాయలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ అంజితో మీ శంకర్, కొప్పోలు.
Thank you.